హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో G C S Valluri foundation and Sri Pragathi foundation ఆధ్వర్యంలో ఉపాధ్యాయుడిగా విద్యార్థులకు విద్యను బోధిస్తూ, సోషల్ యాక్టివిస్టుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఆదర్శంగా నిలిచిన సికింద్రాబాద్కి చెందిన నందికంటి సాయి కుమార్కి తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపిన ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాల్, హైకోర్టు న్యాయం న్యాయమూర్తి మధుసూదన్ రావు, బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు సుశీలారెడ్డి, సినీ యాక్టర్ సృజన, సినీ యాక్టర్ శ్రీనివాస్ చేతుల మీదుగా బెస్ట్ టీచర్ అవార్డు అందుకున్నారు.
సిజిఎస్ వల్లూరి వారు ఈ అవార్డు నాకు ఇవ్వడం జరిగింది. నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను శ్రీ సాయి అకాడమీ అని ఒక ట్యుటోరియల్స్ పెట్టి అక్కడ seventh to tenth inter maths tuitions చెప్తున్నాను. నా ట్యూషన్ సెంటర్తో పాటు ప్యారలల్గా నేను ఎన్నో సోషల్ యాక్టివిస్ట్ లెక్క ఎన్నో సోషల్ వర్క్ కార్యక్రమాలు చేసిన. దాంట్లో తెలంగాణ స్టేట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి సుమారు మూడు వందల లెటర్లు రాసిన, తెలంగాణలో ఉన్న సమస్యలు మరియు దేశంలో ఉన్న సమస్యలు. అంతేకాకుండా వందకు పైన ఆర్టీఐలు వేసిన, ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రోడ్ యాక్సిడెంట్స్ పైన, సూసైడ్స్ పైన, ఎయిడ్స్ పైన, ప్లాంట్స్ పైన ఇలా ఎన్నో చేసినాం. అదే కాకుండా మట్టి వినాయకులే పెట్టాలంటూ ఎన్నో కాలేజీలల్లో, స్కూళ్ళల్లో పోయి కూడా ప్రచారం చేసినాం. టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్ల రెగ్యులర్గా అక్కడ ఏదైనా లోకల్ సమస్యలు ఉన్నా స్పీక్అవుట్ అని ఏమైనా సమస్యల పైన రెగ్యులర్గా రాసి సుమారు ఐదు వందల సార్లు నా పేరు టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో కూడా వచ్చింది. ఈ రోజు నాకు ఈ అవార్డు అనేది మాజీ మంత్రివర్యులు, union minister, ex union minister Venugopalachari గారు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. సో ఈ అవార్డు తీసుకున్నాక నాకు ఇంకా మరింత బాధ్యత పెరిగింది. నేను ఇంకా మరిన్ని సోషల్ యాక్టివిటీస్ రానున్న రోజులలో చేస్తానని హామీ ఇస్తున్నాను. Thank you, thank you very much.